మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
సహజంగా పోలీసులంటే దాదాపుగా అందరికీ భయమే. వాళ్ళు వీధుల్లోకి వచ్చినా, ఇంటి పరిసరాల్లో తిరుగుతున్నా ఓ రకమైన ఆందోళన కనిపిస్తుంది. ఏదైనా ఫిర్యాదు చేయడానికి వెళ్లాలన్నా జంకుంటుంది సామాన్య జనానికి. కానీ ఓ చిన్నారి మాత్రం ఏడ్చుకుంటూ నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏకంగా తన కుటుంబ సమస్యను తీర్చాలని వేడుకుంది. దీంతో అక్కడి పోలీసులు ఒకంత ఆశ్చర్యంతో పాటు చిన్నారి ధైర్యాన్ని కొనియాడారు. చిన్నారి చెప్పిన విషయాన్ని సావధానంగా విన్నారు. ఈ ఘటన కడప జిల్లా kalasapadu పోలీస్ స్టేషన్లో జరిగింది. స్థానిక సెయింట్ ఆంటోనీ స్కూల్లో 5వ తరగతి చదువుతున్నటువంటి లోహిత ఏడ్చుకుంటూ పోలీస్ స్టేషన్కు వచ్చింది. పక్కింటి వారు తన తల్లిదండ్రులతో గొడవ పడుతున్నారని వివరించింది. ఎందుకు అని పోలీసులు అడిగితే తన తల్లిదండ్రుల వద్ద 10,000 అప్పుగా తీసుకున్నారని, అడిగితే గొడవ పడుతున్నారని ఏడుస్తూ చెప్పింది.
స్టేషన్లో ఉంటారు. ప్రెస్ ఒకటి పోలీసు
అదైతే బ్యాంక్ వాళ్ళు
దాంట్లో అడ్మిన్ వెళ్ళారు.
ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు? అవునా? అమ్మ అడిగింది. అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా? మీకే వాళ్ళు? మరి వీడికి ఎవరు పంపినారు? నువ్వే వచ్చినావా? సరే సరే, పోయి చూపిస్తావా?
కాదు, మీ ఎందుకు వచ్చిన ఇప్పుడు ఎందుకు వచ్చిన మా సార్ కాడికి?
విషయం చెప్పు.
ఎవరు వాళ్ళ డబ్బులు?
అట్లా నువ్వు కూర్చున్నా, నువ్వు అడగద్దు, నువ్వు కూర్చో.
నువ్వు ఇటు కూర్చో.
మాట.
ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు? అవునా? అమ్మ అడిగింది. అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా? మీకే వాళ్ళు? మరి వీడికి ఎవరు పంపినారు? నువ్వే వచ్చినావా? సరే సరే, పోయి చూపిస్తావా?
దీంతో స్పందించినటువంటి పోలీసులు ఆ చిన్నారి వెంట ఇంటి దగ్గరకు వెళ్లారు.
కాదు, మీ ఎందుకు వచ్చిన ఇప్పుడు ఎందుకు వచ్చిన మా సార్ కాడికి?
విషయం చెప్పు.
ఎవరు వాళ్ళ డబ్బులు?
అట్లా నువ్వు కూర్చున్నా, నువ్వు అడగద్దు, నువ్వు కూర్చో.
నువ్వు ఇటు కూర్చో.
మాట.
ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు? అవునా? అమ్మ అడిగింది. అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా? మీకే వాళ్ళు? మరి వీడికి ఎవరు పంపినారు? నువ్వే వచ్చినావా? సరే సరే, పోయి చూపిస్తావా?